కార్యాలయానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు కాబోయే
మిత్రులు రెడ్డి అప్పలనాయుడు గారు, ఏలూరు జనసేన పార్టీ ఇన్ఛార్జ్, మరి ఎంతో కష్టపడి ఓడిపోయిన తర్వాత కూడా గడిచిన 4 సంవత్సరాలు 9 నెలల నుంచి కూడా ఇంట్లో లేకుండా పార్టీని బలోపేతం చేసే దిశగా పాదయాత్ర కానీ జనంలో జనసేన కానీ మరి ఫస్ట్ స్టార్ట్ చేసింది స్టేట్లో అప్పలనాయుడు గారు. మరి అదేవిధంగా మరి ఆ రోజు నేను ఆయన ఒకే రోజు జాయిన్ అవ్వడం జరిగింది. మరి ఆయన ఏ స్థాయిలో ఉన్నప్పుడు కూడా స్థాయిని మించి ఆయన ఈ పార్టీ కోసం కష్టపడిన విషయం మరి పార్టీ కూడా తెలుసు. నేను కూడా రాత్రి ఆయన ప్రకటన చూసిన తర్వాత నేను మాట్లాడటం కూడా జరిగింది. అలాంటిది ఏం లేదు, కొంచెం సంయమనం పాటించమనండి. ఆయనకి ఇచ్చే ఇంపార్టెన్స్ ఎలాంటి మర్యాద తగ్గదు అనే విషయాన్ని తెలియపరచమని మన అధినాయకుడు చెప్పడం కూడా జరిగింది. ఇవాళ ఆయన చాలా పెద్ద డిసిషన్ తీసుకున్నారు. ఎందుకంటే నేను ఇలా ఆమరణ నిరాదీక్ష అది అంత అవసరం లేదు. ఖచ్చితంగా అప్పలనాయుడు గారికి న్యాయం జరిగే బాధ్యతని మేము తీసుకుంటాం, దానికి ఎలాంటి ఇబ్బంది లేదు. నేను ఆల్రెడీ కూడా మాట్లాడి మళ్ళీ వెళ్తున్నాను, పార్టీ ఆఫీస్ కూడా తెలియజేసి ఆయనకి తగు న్యాయం జరిగే విధంగా కూడా ప్రయత్నం చేస్తానని కూడా నేను మీ అందరి దగ్గర మాటిస్తా ఉన్నాను. ఎందుకంటే ఇవాళ పొత్తులో భాగంగా మరి రాష్ట్రం బాగుపడటం కోసం, మరి రాష్ట్రం ఉన్న పరిస్థితిని ఆదుకోవడం కోసం ఆర్థికంగా కానీ అభివృద్ధిలో కానీ మరి ఏదైతే లంచగొండితనాన్ని ఆపాలనే ఉద్దేశంతో పవన్ కళ్యాణ్ గారు 100 మెట్లు దిగి ఇవాళ రాత్రి కూడా చూశారు మీరు, ఉన్న 24 సీట్లు కూడా మూడు సీట్లు మళ్ళీ మరి త్యాగం చేయవలసిన పరిస్థితి. ఎవరు పోయి ఉంటారో కూడా తెలియదు. ఇంకా ఈ రోజు వరకు కూడా మాకు కూడా ఎక్కడ కూడా మా పేర్లు కూడా ఎక్కడ లేవు. అయినప్పుడు కూడా పార్టీ అధిష్టానాన్ని గౌరవించే మేము ఇవాళ వరకు అప్పలనాయుడు గారు ఎలాగ తిరుగుతున్నారు, మేము కూడా అదే విధంగా తిరుగుతున్నాం. కాబట్టి ఇవాళ ఇంకా మా అనౌన్స్ చేయలేదు, మీరు చేశారు కాబట్టి ఆయన బాధపడుతూ ఉన్నాడు. తప్పనిసరిగా ఆయనకి మేమంతా అండదండలుగా ఉంటాం, ఎలాంటి ఇబ్బంది వచ్చినా ఆయనతో పాటు ఉంటాం. ఆయన తగిన ప్రాధాన్యత కూడా లోకల్ బాడీస్ ఎలక్షన్స్ ఉన్నాయి, మేయర్ ఎలక్షన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి రాబోయే రోజుల్లో. ఇంకా లోకల్ బాడీస్ ఎలక్షన్స్ ఉంటాయి, ఇంకా స్టేట్లో ఇంకా చైర్మన్స్ ఉంటాయి, అన్నీ ఉంటాయి. మరి ఎక్కడో చోట అకామిడేట్ చేయమని కూడా మేము కూడా అడుగుతాం, ఆయన తరపున మేము కూడా మాట్లాడుతామని చెప్పి కూడా ఆయనకి తెలియజేసి, దీక్ష అనేది అప్పుడే మనం మీరు అలాంటిది పెట్టొద్దు, ఖచ్చితంగా జనసేన పార్టీ గుర్తింపు ఉంది, కానీ మనం పూర్తిగా అధికారంలోకి వస్తే అది కాదు అప్పలనాయుడు గారు మీకు ఎమ్మెల్సీ ఇస్తామనో లేదా ఇంకోటి చెప్పొచ్చు. ఇవాళ రేపు పొద్దున ఎలక్షన్ ముందు ప్రామిస్ చేసే ఉంటే దానికి ఇది ఉండాలి. కాబట్టి దానికి ఎక్కడా కూడా ఇవాళ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా అప్పలనాయుడు గారికి ప్రాధాన్యత ఉంటుందని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను అని అప్పలనాయుడు గారికి తెలియజేయమని చెప్పి నాకు పార్టీ ఆఫీస్ నుంచి చెప్పడం, నేను అందుకే మళ్ళీ అప్పలనాయుడు గారు అలాంటి దీక్షలు ఏమైనా ఉంటే ఇది మన కోరిక నెరవేరినప్పుడు మనం చూద్దాం. ఈ లోపల దాన్ని తాత్కాలికంగా దాన్ని విరమించవలసిందిగా నేను పార్టీ తరఫున అప్పలనాయుడు గారిని విన్నవిస్తూ ఉన్నాను. మరి చౌదరి గారు మీరంతా పెద్దలు, మీరందరూ కూడా కూర్చొని మరి అప్పలనాయుడు గారు కూడా నచ్చ చెప్పి అలాంటి కార్యక్రమం చేపట్టొద్దు, మీకు తోడుగా మేమున్నాం, మీ పక్కన నేను కూడా ఉంటాను. ఒకవేళ నిజంగా మరి సీట్ ఇచ్చినా ఇవ్వకపోయినా మీతో కలిసి ప్రయాణం చేయడానికి నేను ఎప్పుడూ సిద్ధంగా ఉన్నాను, ఇదివరకు ఉన్నాను, ఇప్పుడు ఉంటాను, అలాంటి ఇబ్బంది ఏం లేదు. మీరు కాబట్టి దయించి ఆ నిర్ణయాన్ని విరమింపు చేయమని చెప్పి అప్పలనాయుడు గారిని నేను కోరుతూ ఉన్నాను. Thank you, thank you very much.
ఒక బొలిశెట్టి శ్రీనివాస్ గారు ఆయనే అంతటా స్వయంగా ఆయన వచ్చి ఆయన చెప్పారంటే మాత్రం అప్పలనాయుడు గారికి నేను కూడా కోరుతున్నాను, ఆయన మాటని ఆయన్ని మనం పరిగణలోకి తీసుకోవచ్చు. ఎందుకంటే ఆయన అంత సమర్థుడు, మన జిల్లాలో బహుశా ఈయన మించిన ఆయన ఎవరు లేరు, ఆయనే సమర్థుడు. ఆయన మాట ఇచ్చారంటే మనందరి ముందు ఆయన మాట నిలబెట్టుకోవడానికి శాయశక్తులు కృషి చేస్తారు కనుక ఈ సందర్భంగా అప్పలనాయుడు గారికి నేను కూడా విన్నవిస్తున్నా, ఆ దీక్షని తాత్కాలికంగా ఇది చెప్పినట్టుగా తాత్కాలికంగా కాదు వాయిదా వేసి మన కార్యక్రమాన్ని మనం నడిపిద్దామని కోరుతున్నా.
ఈరోజు ఇక్కడ విచ్చేసినటువంటి ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకు, మరి ఈరోజు ఏలూరు నియోజకవర్గానికి తాడేపల్లిగూడెం నియోజకవర్గ ఇన్ఛార్జి పెద్దలు మా అన్నగారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు రావటం, మరి ఎందుకంటే ఒక కార్యక్రమాన్ని తీసుకున్నాం. ఏదైతే పార్టీలో ప్రతి ఒక్కరు కూడా పార్టీ కోసం, పార్టీ యొక్క ఆశయాల కోసం, పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాల మేరకు గత 5 సంవత్సరాలుగా 2019 ఎలక్షన్ దగ్గర నుంచి అందరూ పనిచేస్తూ ఉన్నాం. సరే, రాష్ట్ర యొక్క అభివృద్ధి కోసం దాంట్లో ఎప్పుడు ఎలక్షన్స్ వచ్చినప్పుడు అనేక రకాలైనటువంటి ఎలియన్స్ అనేది, పొత్తులు అనేది ఉంటా ఉంటాయి. ఆ క్రమంలో కొన్ని సీట్లు కోల్పోవటం ఇవన్నీ కూడా సహజంగా జరిగేటువంటి ప్రక్రియ అది. మరి ఈ రోజున మేము ఈ యొక్క 14వ తారీఖున ఆమరణ నిరాహార దీక్ష అనే కార్యక్రమాన్ని ఎందుకు పిలుపునిచ్చామంటే, ఇంతకాలం కష్టపడ్డాం, టిక్కెట్ రాకపోయినా పర్లేదు, తప్పులేదు, పొత్తులో ధర్మంగా అటు వెళ్ళిపోయింది. పార్టీ నుంచి సరైనటువంటి రెస్పాన్స్ రాలేదు, కనీసం పిలిచి ఈ పరిస్థితులు ఉన్న కనుక ఇలా జరిగింది, లేదు నెక్స్ట్ అధికారం గవర్నమెంట్ వచ్చిన తర్వాత మీతో నా ఒక్కడు బాధ్యత కాదు ఇది, నాతో పాటు వేలాది మంది కార్యకర్తలు వాళ్ళ యొక్క వ్యాపారాలని, పనుల్ని, కుటుంబాలని పక్కన పెట్టి నాతో పాటు ప్రయాణం చేసి పవన్ కళ్యాణ్ గారి యొక్క ఆశయాల మేరకు పనిచేసి ఏలూరు నియోజకవర్గంలో పార్టీ బలమైనటువంటి శక్తిగా ఎదగటం కోసం వాళ్ళందరూ పనిచేశారు. అందరం కూడా ఏంటంటే ముందు ప్రధానంగా ఆత్మగౌరవం దెబ్బతింటుంది అనేటువంటి ఆలోచనతోనే ఈ యొక్క 14వ తారీఖు వరకు ఏదైనా పార్టీ నుంచి రాకపోతే ఆ రోజు మార్నింగ్ 11 గంటలకి ఆమరణ దీక్ష పార్టీ కార్యాలయంలోనే మా యొక్క నిరసనని గౌరవప్రదంగా తెలియజేయాలన్నటువంటి ఆలోచనతోనే తలపెట్టాం. మరి పెద్దలు మా అన్నగారు బొలిశెట్టి శ్రీనివాస్ గారు, ఎందుకంటే పార్టీ రిప్రజెంట్గా ఆయన వచ్చి ఏదైనా పార్టీ విషయాల్లో మనం అంతర్గతంగా మాట్లాడుకుందాం, పార్టీలో అన్ని రకాలైనటువంటి మీకు మేలు జరిగే విధంగా మేము చూస్తాం, పార్టీ దృష్టిలో కూడా ఉంది అనేటువంటి విషయాన్ని వారు తెలియజేసినందుకు మేము అందరం కూడా సంతోషిస్తూ ఉన్నాం. ఎందుకంటే ఇక్కడ డబ్బు ముఖ్యం కాదు, పదవులు ముఖ్యం కాదు, గౌరవం అనేదే ముఖ్యం, ప్రధానమైనటువంటిది. మనుషులు చాలామంది ఏంటంటే కొంతమంది డబ్బును చూస్తారు, కొంతమంది పదవులు చూస్తారు, కొంతమంది ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయినప్పుడు, గౌరవాన్ని కోల్పోయినప్పుడు ఆవేదనకు గురవుతాం, ఆవేదనకు లోనవుతాం. ఆ పరిస్థితుల్లో మాత్రమే ఈ యొక్క కార్యక్రమాన్ని పిలుపునిచ్చాం. ఎందుకంటే పార్టీ యొక్క పరువు ప్రతిష్టని బజారుకి ఇడ్చాలనేటువంటి ఆలోచన కానీ, ఎందుకంటే పవన్ కళ్యాణ్ గారి మీద ఉన్నటువంటి గౌరవంతో వారి యొక్క ఆశయాల కోసం మరి చిన్ననాటి నుంచి మెగా ఫ్యామిలీ యొక్క అభిమానులుగా ఉన్నాను కనుక ఆ రకంగానే ఈ యొక్క పవన్ కళ్యాణ్ గారిని ఇష్టపడి వచ్చినటువంటి వాళ్ళం కనుక ఏ రకంగా వారిని బ్యాడ్ చేయాలని కానీ పార్టీని బ్యాడ్ చేయాలన్నటువంటి ఆలోచన కాదు. మా యొక్క ఆవేదనని, మా యొక్క నిరసనని వారికి తెలిసే విధంగానే ఈ కార్యక్రమం ఉండాలన్నటువంటి ఆలోచనతో తలపెట్టాం. సరే, పెద్దలు వచ్చి ఈ విషయాలని చెప్పారు కనుక ఆ కార్యక్రమాన్ని 14వ తారీఖున చేపట్టినటువంటి కార్యక్రమాన్ని విరమిస్తూ ఉన్నాం. తదుపరి పార్టీ నుంచి ఏ రకమైనటువంటి స్పందన వస్తుంది, పార్టీ నుంచి ఏ రకమైనటువంటి గౌరవం వస్తుంది, రేపు మనం కష్టపడి పనిచేస్తాం. ఎందుకంటే రిలయన్స్లో రేపొద్దున మాతో పాటు చాలామంది కార్యకర్తలు, నాయకులు ఉన్నారు. వాళ్ళందరూ కూడా రేపొద్దున కార్పొరేషన్లో పోటీ చేయవలసి ఉంటుంది. షేర్ ఏ రకంగా వస్తుంది, కార్పొరేటర్స్ ఏ రకంగా వస్తుంది, నామినేట్ పోస్టులు ఏ రకమైనటువంటి షేర్ వస్తుంది అనేటువంటిది కూడా మనకు క్లారిటీ రావాల్సినటువంటి అవసరం ఉంది కనుకనే ఈ యొక్క పార్టీ నుంచి, మన పార్టీ నుంచి రిప్రజెంటేషన్ కావాలి. ఎందుకంటే వాళ్ళు ఏదో ఇస్తారో తీసుకుంటాం అనేది కాకుండా మన పార్టీ నుంచి మా ఏలూరులో ఉన్నటువంటి మా పార్టీలో మా లీడర్స్కి ఈ రకమైనటువంటి పదవుల్ని కల్పించాలన్నటువంటి రిప్రజెంటేషన్ జనసేన పార్టీ వైపు నుంచి తెలుగుదేశానికి వెళ్ళవలసినటువంటి బాధ్యత ఉంది కనుక దానికోసమే మా యొక్క ఆలోచన తప్పించి ఎప్పుడూ కూడా, ఎందుకంటే మేము మొన్ననే చెప్పాం, పార్టీ విడిచి వెళ్ళేది లేదు, పార్టీలోనే కొనసాగుతాం, పార్టీ యొక్క ఆదేశాలని కొనసాగిస్తాం, పవన్ కళ్యాణ్ గారి యొక్క సిద్ధాంతాలు ముందుకు తీసుకెళ్తాం అనేది మొన్న ఆదివారం నాడే మీటింగ్ చేసి చెప్పడం జరిగింది అంతకుముందే. అందుకని ఏంటంటే ఈ యొక్క మరి ఈ రోజున చాలా, ఎందుకంటే మేము ఇంకా ఎల్లుండికి 14వ తారీఖు ప్రిపరేషన్లో ఉంటే మరి శ్రీనివాస్ గారు ఫోన్ చేసి అట్లాంటి కార్యక్రమాలు ఏమి తీసుకోవద్దు, మేము వస్తున్నాను, పార్టీ కూడా పంపిస్తుంది అని చెప్పేసి వారు చెప్పారు. చాలా ఈ కార్యక్రమాన్ని ఇంతటితో ఆ కార్యక్రమాన్ని వాయిదా చేసుకుంటున్నాం, దాన్ని నిర్మించుకుంటున్నాం. భవిష్యత్తులో మరి శ్రీనివాస్ గారు బాధ్యత తీసుకొని పార్టీ నుంచి సరైనటువంటి కోరుతూ ముగిస్తా ఉన్నాం.